Welcome to C N T V.
తీసుకొచ్చారు. ఐడియా ఉందా పిల్లలకి రావడం దీని గురించి ఏంటనేది మీకు? ఎందుకంటే మీకు తెలిస్తేనే ఇంట్లో మీరు చెప్పగలుగుతారు పిల్లలు, మీ ఇంట్లో తల్లిదండ్రులకు. ఎందుకంటే అందరూ ఎడ్యుకేట్ ఉండరు, మీరు చదువుకుంటున్నారు కాబట్టి దీనివల్ల వచ్చే ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయి అనేది మీరు చెప్పగలగాల మీ ఇంట్లో తల్లిదండ్రులకి, పెద్దలందరికీ కూడా. ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటే ఇప్పుడు ఎందుకంటే మెయిన్గా మనకి పొల్యూషన్ ఎటు చూసినా దానికి మెయిన్ కారణం, one of the main reason ఏంటి? ప్లాస్టిక్ వినియోగం. సో ప్లాస్టిక్ వినియోగం అనేది మన అందరం కూడా ఎంతైనా సరే తగ్గించాల్సిన అవసరం మన అందరిపైన ఉంది. మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఇదివరకు పూర్వంలో మనం బయటికి వెళ్తే ఎక్కడ మన వాళ్ళు మన పేరెంట్స్ ఎవరైనా సరే బజార్కి వెళ్ళారు అనుకోండి, ఒకసారి చక్కగా ఒక సంచి పట్టుకెళ్ళేవారు. సంచి పట్టుకెళ్ళి వాళ్ళకి కావాల్సిన వస్తువులు అన్నీ కూడా ఆ సంచిలో కూరగాయలు అవ్వచ్చు, ఇంకా ఇంట్లో గ్రాసరీస్ అవ్వచ్చు, అన్నీ కూడా ఆ సంచి నిండా వేసుకొని మన ఇంటికి తీసుకొచ్చేవారు. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఏమి పట్టుకెళ్ళాం బయటకు వెళ్ళినప్పుడు, ఒక సంచి పట్టుకెళ్ళాం, ఒక ఏమి పట్టుకెళ్ళకుండా డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయి కూరగాయలు బీరకాయలు కొంటే ఒక కవరు, దొండకాయలు కొంటే ఒక కవరు, ఇంట్లో పప్పు కొంటే ఒక కవరు, అన్ని ప్రతిదీ కూడా ఇంకా కవర్లతో ఎక్కువగా మనం. నా పేరు మోహన్ కృష్ణ అండి. ఇక్కడ కొత్తగా పంచాయతీ కార్యదర్శిగా నడింపాలెం గ్రామ పంచాయతీకి వచ్చాను నేను. సో ఈ రోజు ఏంటంటే మన ప్రభుత్వం వారు ప్రతి నెల మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఎస్ఏఎస్సి అనే కార్యక్రమాన్ని చేపడుతున్నారు. సో దానిలో భాగంగానే ఈరోజు గ్రామ ప్రజలకి, ఇక్కడ ఉన్న పిల్లలకి, వీళ్ళందరికీ కూడా కొద్దిగా మనం ఎడ్యుకేట్ చేయడానికి అనేది ఈరోజు ఇక్కడ మేమందరం గ్యాదర్ అవడం జరిగిందండి. సో ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటే ఈ మన గ్రామాల్లో అవ్వచ్చు, పట్టణాల్లో అవ్వచ్చు, ఇక్కడ ఈ పొల్యూషన్ అనేది ఎక్కువైపోవడం, ఈ ప్లాస్టిక్ యూసేజ్, ఇంకా వివిధ రకాలమైన మన హార్మ్ఫుల్ మెటీరియల్స్ యూజ్ చేయడం వల్ల పొల్యూషన్ ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇవన్నీ ఈ ప్రస్తుతం మనం ప్లాస్టిక్ యూసేజ్ తగ్గించడానికి, అట్లాగే ఎలక్ట్రానిక్ వేస్ట్ని కూడా తగ్గించడానికి, జనాలు ఎడ్యుకేట్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగిందండి. సో ఇక్కడ ఉన్న మన షాపుల వారు వాళ్ళందరికీ కూడా ప్రతి షాప్ దగ్గర కూడా వాళ్ళకు రెండు డస్ట్బిన్స్ మెయింటైన్ చేసుకోవడం చెప్పడం జరుగుతుంది. సో దానిలో డ్రై వేస్ట్, వెట్ వేస్ట్ అనేది సపరేట్గా పెట్టమని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరుగుతుందండి. అట్లానే ఈ గ్రామాల్లో ఏదైనా షాప్కి వస్తే అది అటేస్ ఒకేసారి దాని మీద కఠినంగా వ్యవహరిస్తే దాని మీద ఎంతో మంది బతుకు వాళ్ళు ఉంటారు. సో మనం అటే స్ట్రెచ్ మనం ఒకేసారి దాన్ని నిర్మూలించడం మనం కష్టం. సో జనాలు మెల్లగా వాడకం తగ్గిస్తే ఆటోమేటిక్గా దాన్ని వినియోగం కూడా తగ్గుతుంది సార్.
అండి, ఎస్టీసీఎల్ మండల సెక్రటరీ టీడీపీ కొయ్యూరు. నా పేరు జంప వెంకటరమణ అలియాస్ దారా జోగేంద్ర.
ఆ, సార్ అడిగిన క్వశ్చన్ ఎక్కడ తయారవుతుంది, దీన్ని ఎందుకు ప్రభుత్వాలు నియంత్రించట్లేదు అనేది. ఈ యొక్క ఫ్యాక్టరీల మీద అనేక మంది ఆధారపడి బ్రతుకుతూ ఉంటారు. ఒక్కసారిగా వాళ్ళందరి కడుపు కొట్టలేరు. ఏదైనా సరే నిర్మూలన చెయ్యాలి అన్నప్పుడు దాన్ని సున్నితంగా నిర్మూలిస్తూ, ఆ నిర్మూలించే క్రమంలో అవతల వాడి ఉపాధి మీద ఒకేసారి కొట్టకుండా, అక్కడ ఉపాధి దొరకదు అనుకున్నప్పుడు వేరే చోటుకెళ్ళి ఆయన ఉపాధి పొందుతాడు. ఆ విధంగా మనం స్వతంత్ర ఉద్యమ కాలంలో బ్రిటిష్ వాడు బట్ట తెస్తున్నాడు, బట్ట కొనుక్కోవాలి, బట్టకి అలవాటైపోయిన తర్వాత కూడా బ్రిటిష్ వాడిపై మనం సహాయ నిరాకరణ ఉద్యమం చేసాం. ఎందుకు? స్వతంత్రం అనేది మనం చేపట్టుకుంటున్నాం. దేనికోసము అంటే మన భావితరాల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం. ప్లాస్టిక్ వాడకము కేవలం షాపుల్లో మాత్రమే వాడకుండా లేదా కేవలం షాపుల్లోనే తీసుకోకుండా ఉంటే సరిపోదు. ఇది ప్లాస్టిక్ వాడకం అనేది నిషేధించడం కోసం ప్రతి ఒక్కరూ నడుం కట్టుకోవాలి. ప్లాస్టిక్ సహాయ నిరాకరణ ఉద్యమం తరహాలో ముందుకు పోవాలి. మనం కొనకుండా ఉంటే షాపుల దగ్గర కొనుక్కునే షాపుల దగ్గరే ఉండిపోతాయి, ఫ్యాక్టరీల్లో తయారైనవి ఫ్యాక్టరీల్లో ఉండిపోతాయి. ఫ్యాక్టరీల్లో సేల్ ఉండదు కాబట్టి ఫ్యాక్టరీలో వర్కర్లు క్రమేపీ తగ్గుతూ వస్తారు. ఫ్యాక్టరీలు జీతాలు పెంచవు, జీతాలు పెంచవు కాబట్టి అక్కడ నుంచి ఎంప్లాయీస్ ఒకరు ఒకరు ఒకరుగా బయటకు వచ్చేస్తారు. క్రమేపీ ఫ్యాక్టరీ మూతపడుతుంది.